అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం అప్పులలో ఉంది అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు రైతుల కోసం రెండు లక్షల రుణమాఫీని చేయడానికి సిద్ధపడ్డారు. ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన కొత్త జీవో ఏంటివి, కొత్త రూల్స్ ఏంటివి, ఎప్పటి వరకు ఈ యొక్క డేట్ వాళ్ళు కట్ ఆఫ్గా పెట్టుకోబోతున్నారు, దీనికి సంబంధించిన ప్రకటన గురించి ఈ వీడియోలో మీకు డిస్కస్ చేయబోతాను. మీరందరూ వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ అందరూ ఇప్పుడే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని కూడా తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా ఇవాల్టి తాజా సమాచారంలో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఏర్పడితే ఆరు గ్యారెంటీలను కేవలం వంద రోజుల్లోనే అమలు చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇందులో భాగంగానే నిన్న గణతంత్ర వేడుకలలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే వెలువడించడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, గణతంత్ర వేడుకలలో గవర్నర్ తమిళసై కీలక ప్రకటన చేశారు. రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి బ్యాంకర్లతో సంప్రదింపులు జరుపుతున్నామని చెప్పేసి తెలపడం జరిగిందనే సమాచారాన్ని మీరు చూసుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో అంటే మన దేశంలో రాబోయే లోక్సభ ఎన్నికలు దీనికంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ రైతుల ఖాతాలలో ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఒక నివేదికని సమకూర్చుకున్నట్టు తెలుస్తుంది అనమాట. ఆర్థిక శాఖ కూడా దీనిపై కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలో మ్యాక్సిమం ఫిబ్రవరి చివరి వారంలో తెలంగాణ రాష్ట్రంలోని రైతులకి రెండు లక్షల రుణమాఫీ అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనిలో భాగంగానే ఈరోజు ఈ యొక్క ప్రకటన అయితే వెల్లడించడం జరిగిందనమాట. అలాగే కొత్త జీవో కొత్త రూల్స్కి సంబంధించి కూడా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ ప్రవేశపెట్టబోతున్నారనే సమాచారం అయితే ఉంది. కాబట్టి కట్ ఆఫ్ తేదీకి సంబంధించి మాత్రం మ్యాక్సిమంలో మ్యాక్సిమం రెండు వేల ఇరవై ఒకటిలో డిసెంబర్ చివరికల్లా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళ వరకు ఈ కట్ ఆఫ్ తేదీ ఉంటుంది అని చెప్పేసి విశ్లేషకులు చెప్తున్నారు. కానీ కొంతమంది రాజకీయ నాయకులు మాత్రం ఖచ్చితంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది కంటే యువతల తీసుకున్న వాళ్ళ రైతులందరి ఖాతాలలో రెండు లక్షల రుణమాఫీ పడుతుందని అయితే చెప్తున్నారనమాట. మరి దీనిపై ప్రభుత్వం తాజాగా ఏం చెప్తుందని అయితే వెయిట్ చేస్తూ ఉండాలి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది కల్లా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి సంబంధించిన రెండు లక్షల రుణమాఫీ పడే ఎక్కువ అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇదే సమాచారాన్ని మీ తోటి మిత్రులకు కూడా వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. ఇలాంటి మరెన్నో అటాచ్మెంట్ వీడియోలు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.